అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూ లైన్ లో భక్తులు కూడా ఇప్పుడిప్పుడే పోటెత్తుతున్నారు. దానికి సంబంధించి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. సో ఎలా ఉంది దర్శన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బానే ఉన్నాయి మ్యామ్.
ఓకే, అమ్మవారిని ఈ రోజు ఫస్ట్ డే దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది దసరా?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే, సో ఎలా ఉంది లైన్ క్యూ లైన్ లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బానే ఉన్నాయి మ్యామ్.
ఓకే, అన్ని అంటే వాటర్ ప్యాకెట్స్ కానీ అన్ని అన్ని ఓకే, ఎలా ఉంది?
యాహ్! ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
పెనమలూరు మండలం.
ఓకే, ఫస్ట్ డే క్రౌడ్ ఉందా?
లేదు మ్యామ్. అంత క్రౌడ్ ఏమి అనిపించలేదు.
యాక్చువల్లీ మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం ఫ్యాన్ లేవంతే, రెస్ట్ ఆల్ ఓకే. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. క్యూలు అన్నీ కూడాను సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి.
చాలా బావుంది. లైక్ బావుంది అది. లైక్ ట్రెడిషనల్‌గా రావడం కొంచెం బావుంది. టెంపుల్స్‌కి అయితే ట్రెడిషనల్‌గానే రావాలి కదా! ఆ!
సో ఎలా ఉన్నాయి క్యూ లైన్ ఏర్పాట్లు?
చాలా బాగుంది. ఆ!
ఎప్పుడు అంటే గతంలో వచ్చారా మీరు?
వచ్చినప్పుడు ఫ్రీగా ఉండేది చాలా. ఇప్పుడు చాలా రష్ ఉంది. ఆ! అంటే ఆ!
సో క్రౌడ్ ఎక్కువ అవుతుందా?
క్రౌడ్ ఉంది. బట్ నీళ్ళు అంతా బాగా ఇస్తున్నారు. ఆ! ఇది బాగుంది.
ఎలా ఎలా ఉన్నారు వాలంటీర్స్ వర్క్ చేస్తున్నారా?
ఆ! చాలా బాగుంది. అనుకూలం చానా బాగుంది.
దసరా అదే డెబ్బై ఐదు సంవత్సరాలు.
ఎలా ఏముందమ్మా, డెబ్బై ఐదేళ్ళు ఆవిడ నడుచుకుంటూ వస్తున్నారు, ఆవిడ నడుచుకుంటూ వస్తున్నారు. ఏదైనా ఏర్పాటు ఉండాలి కదా. కింద పోలీసులకు క్లారిటీ లేదు. అడిగాం, చాలా చోట్ల అడిగాం, ఎవరి దగ్గర క్లారిటీ లేదు.
సో వెహికల్స్ పెడుతూ ఉంటారు కదా, మీరు అడగలేదా?
అడిగాము, మాకు తెలియదండి, నడుచుకుంటూ వెళ్ళాల్సిందే అన్నారు. నడుచుకుంటూ తీసుకొస్తున్నాను మా అమ్మగారిని.
విఐపి సంస్కృతిని తగ్గించాలి. ఇప్పుడే అదిగో చూడండి అట్లా ఎలాగో వస్తున్నారు. ఆ విఐపి సంస్కృతిని తగ్గించకుండా సాధారణ భక్తులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది తగ్గించాలి ఫస్ట్. ఎవరికి ఏమీ లేవు, ఎవరికి ఏ ఏర్పాట్లు లేవు.
ఎటువంటి ఏర్పాట్లు లేవండి, ఎటువంటి ఏర్పాట్లు లేవు. మేము
ఓన్లీ విఐపీస్కే ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ.
సో విఐపీలకి టైం స్లాట్ కేటాయించారు, దాన్ని బట్టి వస్తున్నారని చెప్పి వాళ్ళు
అంతే.
మీరు చూస్తున్నారు
చెప్తున్నారు.
ఎక్కడండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా.
కదా, మేము టూ అవర్స్ అవుతుంది, టూ అవర్స్ అవుతుంది.
ఇప్పుడు మేము వచ్చి మేము రెండు గంటలైంది, లైన్లోకి వచ్చి రెండు గంటలైంది, ఇంతవరకు ఎక్కడా ఏం లేదు.
మీరు అది క్యాప్చర్ చేసుకోండి, అది క్యాప్చర్ చేయండి, అది చూడండి.
విఐపీలు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు.
సో చాలా మంది కూడా భక్తులు ఇక్కడికి వచ్చి కొంచెం అంటే ఫస్ట్ డే ఎక్కువ విఐపీల తాకిడి ఎక్కువ ఉంటుంది, దానికి సంబంధించి కూడా విఐపీలు వస్తూనే ఉన్నారు. రెండు గంటల నుంచి లైన్లో ఉన్నాము, ఇంతవరకు క్యూ లైన్ కదిలే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఏర్పాట్లు బాగున్నా కానీ క్యూ లైన్లు కనీసం ఒక రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారంటే చాలాసేపు నుంచి కూడా వాళ్ళు పిల్లల్ని వేసుకొని కూడా క్యూ లైన్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి అధికా ఆలయ అధికారులు వచ్చేసి చాలా సజావుగా సాగుతున్నాయి క్యూ లైన్లు, ఏర్పాట్లు కూడా బాగున్నాయని చెప్తున్నారు. సో రద్దీగా ఉంది క్యూ లైన్లు, మనం చూసుకోవచ్చు, ఎక్కడికక్కడ ఆపేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఫస్ట్ డే ఇంకా క్రౌడ్ ఎక్కువయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉన్నాయి క్యూ లైన్లు, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఎలా
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉన్నాయండి. దాంట్లో మాత్రం సమస్య లేదు, బ్రహ్మాండంగా చేశారు. మన గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా సరే బ్రహ్మాండంగా చేసింది. అది చెప్తున్నాను. దర్శనం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ కూడా సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.
అంటే చాలా మంది క్యూ లైన్లు లేట్ అవుతుంది, రెండు గంటలు టైం పడుతుందని చెప్తున్నారు.
అది ఏమీ లేదండి, అది జనాలు వచ్చేట బట్టి వాటి ఉంటుంది, కానీ అది ఏమీ లేదండి.
విఐపీల తాకిడి కూడా ఎక్కువ ఉంది అంటున్నారు కదా,
విఐపి దాటిలో కూడా అందరినీ కూడా చక్కగాను లైన్లో చక్కగా పంపిస్తున్నారండి.
ఏం చెప్తారు?
బాగానే ఉందండి, ఫ్రీగా హాఫ్ అన్ అవర్లో అలా అవుతుంది.
కదులుతూ ఉందా లైను? ఏమన్నా స్టక్ అవుతుందా?
కదులుతుందండి, బాగానే కదులుతూనే ఉంది బాగానే ఫ్రీగా.
ఓకే, సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా ఫాస్ట్గా వచ్చామండి.
వాటర్ అది ఇస్తున్నారా?
వస్తున్నాం, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
ఎంతసేపు అయింది మీరు?
నేను ఒక half an hour, అప్పుడు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టేది.
Half an hour, three hours four hours.
ఇప్పుడు చాలా తొందరగా వచ్చాం, బాగుంది.
ఇప్పుడు ఇంత త్వరగా వెళ్ళడం ఎలా అనిపిస్తుంది? ఓకే, ఏం చెప్తారు? ఎలా?
మేము ప్రతి సంవత్సరం పది రోజులు వస్తామండి. ఈ ఇయర్ ఏర్పాట్లు అయితే చాలా నచ్చాయి. ఫస్ట్ వచ్చే లైనులో ఎప్పుడు గీరుకుంటూ ఉండేవి ఏదో ఒకటి గా- తాడుతో కట్టి ప్లస్ క్లాత్తో కట్టారు. అసలు గీరుకోవట్లేదు. ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది.
ఓకే, సో గుళ్ళో ట్రెడిషనల్ గా కూడా రావాలని చెప్పి కొత్త రూల్ పెట్టారు. సో అది ఎలా అనిపిస్తుంది? ఈ దసరాకి ఇంకా అందరూ కూడా చాలా ట్రెడిషనల్ గా కనిపిస్తూ ఉన్నారు, అది ఎలా అనిపిస్తుంది?
రాను రాను అందరూ మోడర్న్గానే తయారవుతున్నారు. ఏదైనా పండగలు వస్తే గుడికి వస్తేనే ట్రెడిషనల్గా ఉంటున్నారు. అది కూడా చాలామంది వెస్ట్రన్గా మార్చేస్తున్నారు. సో అట్లీస్ట్ ఇక్కడ కూడా ఈ రూల్ ఉండడం అందరు ట్రెడిషనల్గా కనిపిస్తారు, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, సో మొత్తంగా కింద నుంచి పైదాకా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? చిన్న పిల్లలకు కానీ లేదంటే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? మీరు ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడే వీల్ చైర్లో కూడా ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్తున్నారు. సో ఈ ఫెసిలిటీ ఫ్రీగా వచ్చేసారు వాళ్ళు మంచిగా పైకి. చాలా చాలా బాగుంది.
సో ఈ లెవెన్ డేస్ అలాగే ఉంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది.
యాహ్!
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
యాహ్! చాలా బాగుందండి యాక్చువల్‌గా. అండ్ అక్కడ బోర్డ్స్ పెట్టారు. క్యూఆర్ కోడ్ అంటే ఫీడ్‌బ్యాక్ గురించి అండ్ ఎంత దూరం ఉంది ఇంకని. సో, మనకి ఈజీగా ఉంటదన్నమాట. ఇంకెంత దూరం ఉంది, ఇంకెంత దూరం వెయిట్ చేయకుండా మనం కనుక్కోవచ్చన్నమాట. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, లైన్స్ అనేవి కొంచెం ఫ్రీగా ఉన్నాయి ఈసారి ఇప్పుడు లాస్ట్ టైమ్ కన్నా. ఆహ్, ఆవిడ చెప్పినట్టు ఆహ్, తీగలు అవన్నీ లేకుండా దానిపై తీగలు కట్టేసి దానిపైన మళ్ళీ తాడు కట్టారన్నమాట. గీక్కోవడం కూడా తక్కువ ఉందన్నమాట అది. కానీ బాగుందండి.
సో మీరు ఏమన్నా కంప్లైంట్స్ ఏమైనా ఇవ్వడానికి క్యూఆర్ కోడ్ యూజ్ అవుతుందా?
Yeah! As of now complaints ఏం లేవు. బట్ యూజ్ అయితుంది అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా.
చాలా బాగున్నాయి మేడం. ఈసారి మటు పోయినసారి మీద ఈసారి చాలా బాగా చేశారు.
అంటే ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి?
అమ్మవారి గుడికి ఎనిమిది గంటల నుంచి వదిలారు, మీరు బయలుదేరండి. చక్కగా బాగానే ఉంది లైన్ అది. అందరూ భక్తులందరూ చక్కగా వస్తున్నారు. బాగా రష్గా ఉన్నా కానీ పక్కన వాళ్ళందరూ చక్కగా లైన్గా వదులుతున్నారు. వాళ్ళు వీళ్ళని చూడకోకుండాను బాగుంది అమ్మవారిది.
ఫైనల్గా కొంతమంది భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నా మరికొంతమంది భక్తులు ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, క్యూ లైన్లు కూడా చాలా సజావుగా సాగుతున్నాయి. ఈసారి కొత్తగా క్యూఆర్ క్యూఆర్ కోడ్లు పెట్టడం, దానికి సంబంధించి కూడా ఎంత దూరం ఉంది ఏంటి అనేది కూడా కంప్లైంట్స్ కూడా వాళ్ళు ఇచ్చుకోవచ్చు అని చెప్పి కూడా ఇప్పటికే అధికారులందరూ కూడా క్యూఆర్ కోడ్ని ఎక్కడికక్కడ స్కాన్ చేసి అక్కడ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో భక్తులు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంత ఎనిమిదింటికి లైన్స్ వదిలారు కాబట్టి ఇప్పుడిప్పుడే భక్తుల తాకిడి ఇంద్రకీలాద్రికి పోటెత్తుతూ ఉంది. సో దానికి సంబంధించి కూడా ఇప్పుడిప్పుడే భక్తుల రద్దీ కూడా ఇంద్రకీలాద్రికి ఎక్కువ అవుతుంది. క్యూ లైన్స్ కూడా ఇప్పుడిప్పుడే ఎక్కువ అవుతున్నాయి. భక్తులు కూడా తాకిడి కూడా ఎప్పుడు వస్తూ ఉంది కాబట్టి సో భక్తులు అనే వాళ్ళు కొంతమంది ఇదనేది క్యూ లైన్లో రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము అని చెప్పి కొంతమంది చెప్తుంటే, లేదు సజావుగానే సాగుతున్నాయని కూడా మరికొంతమంది భక్తులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గుడికి ట్రెడిషనల్గా కూడా రావాలని చెప్పి రూల్ పెట్టారు కాబట్టి అది కూడా చాలా బాగుందని కూడా చాలా మంది భక్తులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో చిన్నపిల్లల్ని కూడా వేసుకొని వస్తున్నారు. సో క్యూ లైన్లో కూడా ఏర్పాట్లు అనేవి ఎక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ కానీ వృద్ధులకి వికలాంగులకి కూడా వాళ్ళు ఇచ్చే ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయని కూడా ఇప్పటికే భక్తులు చెప్పడం జరుగుతుంది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ డే అమ్మవారిని దర్శించుకోవడం కూడా, ఈ దసరా ఇంత ఫ్రీగా దర్శించుకోవడం కూడా చాలా బాగుందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే విఐపీల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది ఫస్ట్ డే, వాళ్ళకి సంబంధించి కూడా టైం స్లాట్స్ కూడా కేటాయించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎక్కువ అవుతున్నారు. ఆ వాళ్ళకి ఇచ్చే ఫ్రీ టైం ఏదైతే ఉందో అది ఒక టైంలోనే పెట్టుకోవాలి, కానీ ఏ టైంలో పడితే ఆ టైంలో వస్తున్నారు. సో అప్పుడు భక్తులకి ఇబ్బంది అవుతుందని కూడా వాళ్ళు కొంచెం అసహనం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా అధికారులు ఇప్పుడిప్పుడే ఫస్ట్ డే కాబట్టి ఆ సవరణలు కూడా, ఆ తప్పులు కూడా మేము సవరించుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. సో విఐపీలు కూడా వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్లో వస్తే బాగుంటుందని కూడా చాలా మంది భక్తులు చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈవో కూడా మాట్లాడ మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఈవో కూడా అంటే ఎక్కడికక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి జరుగుతున్నాయని కూడా ఎప్పటికప్పుడు ఆలయ అధికారులతో కలిసి ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది, దేవాదాయ శాఖ మంత్రి. ఆయన కూడా ఇప్పుడే ఇక్కడ పర్యవేక్షించి భక్తులకి నేను స్వయంగా మాట్లాడాను, చాలా బాగున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే హోమ్ మినిస్టర్ అంతా కూడా ఇక్కడ ఇచ్చేసి దర్శనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆవిడ కూడా చాలా బాగున్నాయి, ఏర్పాట్లు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఓవరాల్ గా ఇంద్రకీలాద్రిపై ఫస్ట్ డే అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నారు. దానికి సంబంధించి కూడా క్యూ లైన్లు ఇప్పుడిప్పుడే ఇంద్రకీలాద్రికి కూడా అమ్మవారి భక్తులైతే పోటెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి ఇంద్రకీలాద్రి.